హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి ఇవి పట్టు శారీస్ అండి. పట్టు శారీస్లో మనకి మిక్స్లో వచ్చాయి. అయితే శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇవి మాత్రం కొన్నే వీడియో చేస్తున్నాను, ఎందుకు అంటే ఇవి బేళ్ళు రావాలి, కొన్ని మాత్రం తెచ్చి వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవన్నీ కూడా కతాన్ పట్టు శారీస్, పట్టు శారీస్ అన్నీ మిక్స్ అనమాట. మిక్స్లో వచ్చాయి మనకి. ఐటమ్ అయితే ఉందండి, ఎక్సలెంట్ అండి. అయితే మాత్రం నేను శారీ ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎవరు ఏంది గుచ్చుకుందా? శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, అసలు నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఇది పళ్ళు అండి. అసలు ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కేక్ అంటే కేక్ ఉన్నాయండి, నిజంగా ఉన్నాయి. పళ్ళు పట్టుకో, చీరలలో పట్టుకో. ఇది పళ్ళు అండి. వెనక్కి జరిగి ఇంకా శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇది సంపంగి పువ్వు రంగు అండి, గోల్డ్ షేడ్లో అసలు ఉందండి. శారీ కడితే ఉంటుంది, ఫోన్లో కంటే కూడా విడిగా ఎక్సలెంట్ ఉందండి పీస్. ఇవి మనకి మిక్స్లో రాబట్టే ఆ శారీస్, ఈ శారీస్ మనకి అతి తక్కువ ధరలో వస్తున్నాయి. మీరు అసలు చూస్తే మాత్రం ఇట్టే వాట్సాప్ చేసేసుకోండి. ఇవి ఇట్లాగే ఆర్డర్ పెట్టేసుకోండి. నిజంగా మీరే చెప్తారు అంత బాగుందని. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, నిజంగా సూపర్ ఉందండి. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మినిమం ఈ శారీస్ ఫ్రెష్ అయితే 5000 6000 ఉంటుందండి, నిజంగా ఉంటుంది. ఓకే, క్వాలిటీ అంత బాగుంది, అంత హైలైట్ ఉంది క్వాలిటీ. ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్రొకెట్ ఇట్లా బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్ ఉందండి శారీ. అసలు నిజంగా ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని నెంబర్ వచ్చేసరికి 1వ నెంబర్ అండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 1వ నెంబర్, 100 నెంబర్ పెట్టారు ఎందుకు? సరే, అటుకేసి శారీ చూసారా ఎలా ఉందండి? నిజంగా నిజంగా చాలా బాగుందండి. అస్సలు గుచ్చుకోదు. ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. నిజంగా అంత బాగుంది. ఓకే, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఒక రకమైన మంచి రాణి కలర్తో మొత్తం కూడా జరీ వీవింగు. ఈ పట్టు చీర నిజంగా మీరు కట్టుకుంటే ఎంత అండి, ఎన్ని వేలండి అని అడుగుతారు ఖచ్చితంగా. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి, అంత బాగుంది ఐటమ్. నిజంగా చెప్తున్నా, ఇంత బాగుందంటే అంత బాగుందండి. ఇవి కొంచెమేనండి, ఒక 10 పీసెస్ కూడా తేలేదు. ఓకే, శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. చాలా మెత్తగా ఉంది, చాలా స్మూత్ ఉంది. నిజంగా చాలా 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 బాగుందండి. ఓకేనా? కలర్ అయితే ఇది రెడ్, ఇది పింక్ అండి. మీకు ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ పింక్ మీకు అర్థమవుతుందిలేండి శారీ. ఇదిగోండి, ఈ పింక్ లాగా ఇచ్చాడు, దానికి రెడ్ బ్లౌజ్ అండి. ఎంత బాగుందో తెలుసా కాంబినేషను. నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1099 అండి, రెండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. నేను క్లారిటీగా చెప్తున్నా, వినండి ఫస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఏదైనా శారీస్ పెట్టినప్పుడు 2 శారీస్ పెడితే ఒకటి లేదండి అని చెప్పినప్పుడు ఇంకో దానికి డబ్బులు వేస్తే దానికనే అనుకుంటాం కదండి. అక్కడ ఒక ఆవిడ అసలు ఏందో మాట్లాడతారండి, ఇందాక చెప్తే కూడా అర్థం చేసుకోవట్లేదు ఆవిడ. ఇదండి, ఇది పళ్ళు. ఇది ఒక రకమైన రామా గ్రీన్లో కూడా థిక్ కలర్ అండి, దమయంతి పచ్చ అంటారు కదా అలా. ఇది పళ్ళు అండి, పింక్ కలర్ పళ్ళు. ఇటు కొంచెం వెనక్కి జరుపు బంగారం. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వస్తుంది. అయితే నేను ఇది మిక్స్లో వచ్చిందని చెప్పాను కదా, చూడండి ఇది మిక్స్లో ఎందుకు వచ్చిందో నాకు తెలిసింది. ఇదిగోండి, ఇలా వర్క్ చేశారు. ఏదైనా డ్యామేజ్ వస్తే చేశారేమో నాకు తెలీదు, అలా అందుకే వచ్చిందేమో అనుకుంటున్నాను. నేను ఉన్నది కూడా చెప్తున్నానండి, మీరు క్లారిటీగా వినండి. ఇదంతా కూడా వీవింగే, ప్లస్ ఇది మీనా బుట్టీస్ ఇచ్చాడు. ఇదిగోండి, వీవింగ్ అంటే మీకు తెలుసు కదా, పట్టు చీరలకి ఇలా వస్తుంది కదా, ఇది మీనా వీవింగ్. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్. ఇది సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. నిజంగా చాలా బాగుందండి, చాలా స్మూత్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ క్వాలిటీ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇదండి బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. చూడండి శారీ ఎలా ఉంది, మీరు చెప్పండి.
ఎవరు సూపర్ ఉందండి. దీని నెంబర్ వచ్చేసరికి మూడో నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1099 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఓకే. పళ్ళు ఇది టూ కలర్స్ రాలేదండి, సింగిల్ కలరే. కానీ నైట్ టైం ఫంక్షన్స్కి బాగుంటుందండి. పళ్ళు ఇలా వచ్చింది. మీరు దీనికి రెడ్ కలర్ ఆపోజిట్ బ్లౌజ్ వేసినా కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది పీచ్ కలరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వీవింగ్తో వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ దీనికి రెడ్ బ్లౌజ్ వేయండి, అసలు అద్దరిపోయిద్దండి నిజంగా. ఎందుకంటే రెడ్ బార్డర్ వచ్చింది కదా లైట్గా, కింద ఇక్కడ వచ్చేసరికి రెడ్ బార్డర్ కాదు కనకాంబరం కలర్లా ఉంది. కానీ రెడ్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, చాలా బాగున్నాయండి శారీస్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజులు ఇచ్చాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని నెంబర్ వచ్చేసరికి నాలుగో నెంబర్ అండి, 1099. నాలుగో నెంబరు 1099 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి అండి, అంత బాగుంది శారీ. ఓకేనా? కతాన్ అండి, కతాన్ వచ్చేసింది. అసలు ఎలా ఉందో తెలుసా శారీ? అసలు కేక్ అంటే కేక్ అండి శారీ మాత్రం. కలర్ వచ్చేసరికి టమోటా రెడ్ కలరు మనకి. ఇది మొత్తం కూడా వీవింగ్ ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. ఇది వచ్చేసరికి ఎమరాల పచ్చ మనకి. శారీ మొత్తం కూడా red colour, red tomato colour, orange red కలనేత. Super ఉందండి శారీ. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. కతాన్ పట్టు శారీస్ కదా ఇవి, వీటిలో వచ్చాయండి అవి కూడా. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. క్యాక్ ఉందండి శారీ కలర్ అయితే. ఓకేనా? ఓన్లీ 1099 అండి, ఫ్రీ షిప్పింగు. దీని నెంబర్ వచ్చేసరికి ఐదో నెంబర్ అండి. ఫోటో పెడతాను చూడండి.
ఒకటి ఐదు రగా.
అమ్మా.
151 రాసి అన్నీ 1099 కదా. అర్థమైందా?
అర్థమైందిలే, కానీ ఇప్పుడు ఏమైందిలే. ఇది నెంబర్ వచ్చేసరికి 5 అండి. కాస్ట్ వచ్చేసరికి 1099 అండి.
ఈ శారీ ఉందండి, అసలు ఎంత బాగుందోనండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో తెలుసా అండి. నేను ఫొటోస్ కూడా పెడుతున్నాను కదండి, కాస్ట్ ఫోటో. మళ్ళీ మీరు కాస్ట్ ఎంత అని అడగద్దండి, మీరు చూడండి వీడియోలో తెలుస్తుంది మీకే. శారీ అయితే సూపర్ ఉందండి, మొత్తం కూడా వీవింగే, మీనా వీవింగ్తో వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. పైన బార్డర్ లేదండి, పైన కుచ్చిల్లాగా బార్డర్ వస్తుంది, ఇదే బార్డర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఇదండి కలర్ క్లారిటీగా కనపడుతుంది కదా, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ అంటే సూపర్ శారీస్, మిస్ అయితే మళ్ళీ రావు, మీ ఇష్టం. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏముందన్న నవ్వుతున్నావు? ఇది ఫ్యాబ్రిక్కే వెరైటీగా ఉందండి, బాగుంది. చీర కూడా డిఫరెంట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా కూడా సూపర్ ఉంటుంది శారీ. ఇదండి బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా ఇలా గీతలు ఇచ్చాడు. బాగుంది చీర, చూపిస్తా చూడండి. ఇది పళ్ళు అండి, అస్సలు చాలా మెత్తగా ఉందండి, కాటన్ చీర కట్టినంత ఫీల్ ఉంటుంది దీన్ని కడితే. పళ్ళు, శారీ మొత్తం కూడా మస్టర్డ్తో వస్తుంది ఇలా గీతలు. ఓకేనా? బాగుంది చీర అయితే చాలా బాగుంది. బాగుందండి శారీ, ఇలాగే వస్తుంది స్ట్రైట్ గీత, ఇలా బుట్టీస్ క్లారిటీగా కనబడుతుందండి ఫోన్లో మాత్రం. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, light Rama green blouse. Cloth fabric చూస్తారా, ఇది ఒక రకమైన జూట్ పట్టు, ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అండి, బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబర్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నైట్ నేను అయిపోయింది.
రెడ్ పెట్టానండి. అసలు ఎంతమంది అడిగారోనండి. అది డోలా జార్జెట్టు, డోలా పట్టులో పెట్టాను. బాగుంది. అసలు ఎంతమంది అడిగారు. జస్ట్ ఇప్పుడు కూడా అడిగారండి. ఈ శారీ ఉందండి, పెళ్లి కూతురికి వేలల్లో పెట్టుకుంటారు కదా, అసలు దానికి సాటి అసలు ఎంత బాగుందండి. నిజంగా ఎక్సలెంట్ పీసు. శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. అన్ని వేల పెట్టి కొనేదాన్ని ఒక్కసారి చూడండి శారీ. ఎవరికైనా కావాలంటే ఇట్టే బుక్ చేసుకోనండి. అయిపోతే రాదు, మళ్ళీ మళ్ళీ దొరకదు. ఈ ఐటెం మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదు, అయిపోతే రాదు. శారీ అయితే ఎక్సలెంట్, సూపర్ అంటే సూపర్ ఉంది. మీనా వీవింగ్, శారీ మొత్తం జరీ వీవింగ్తో, జరీతో ఇలా బార్డర్ కూడా పెద్ద బార్డర్ కాకుండా సింపుల్గా శారీ అయితే నిజంగా సూపర్ ఉంది. ఆపోజిట్ బ్లౌజ్ కాదు, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బార్డర్ వచ్చింది, ఇట్లా వీవింగ్తో వచ్చింది అనమాట. ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి 8వ నెంబర్ అండి. 999, 1099 అండి. ఓకే ఓకే అండి, thank you.